శాలెంరాజు భక్తుడు అంట ఒక అతను కాల్ చేశాడు, మిమ్మల్ని అడుగుతున్నాడు.
భక్తుడా?
భక్తుడు అంట అతను.
ఆ! సరే తీసుకో.
హలో,
మాట్లాడండి సార్.
హలో! చెప్పండి.
karunakar sugguna గారా మాట్లాడిందండి?
అవును.
శాలెంరాజు గురించి జర మంచిగా మాట్లాడుతారు సార్ మీరు. వాడు కూడా దావి చూస్తుర్రు అని చెప్పేసి బాగానే మాట్లాడుతున్నారు మీరు.
హ్మ్. ఏమన్నాను?
నువ్వు ఏం మాట్లాడినా నీకు తెలుసా లేదా? శాలెంరాజు గురించి మాట్లాడినావు కదా.
నువ్వెక్కడి నుంచి? నీ పేరేంటి?
నా పేరు నవీను, నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నా. మీరు ఎక్కడి నుంచి?
నేను హైదరాబాదు.
ఎక్కడ మీది?
మీదెక్కడ?
నేను హైదరాబాద్లో ఉంటా, మీరు ఎక్కడ చెప్పండి ఫస్ట్, నేను చెప్తా.
నేను హైదరాబాద్ అని చెప్పా కదా!
హైదరాబాద్లో మీ బ్రాంచ్ ఎక్కడ?
అదే నేను అడుగుతుంది. మీది హైదరాబాద్‌లో ఎక్కడ అని అడిగాను.
నేను అదే చెప్తున్నా, నువ్వు హైదరాబాద్లో నువ్వు ఎక్కడ అని చెప్తున్నా.
నాది హైదరాబాద్‌లో అమీర్‌పేట. నువ్వెక్కడ చెప్పు?
ఎస్ఆర్ నగర్.
ఎస్ఆర్ నగర్ పక్కనే కదా! కలుస్తావా మరొచ్చి?
ఇప్పుడు ఏం లేదన్నా, నాకు ఒక చిన్న డౌట్ అన్నా. నువ్వు క్రైస్తవుల పైన నువ్వు ఏందన్నా ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం ఏంది, నీకు ఏం అవసరం అని అట్లా మాట్లాడుతున్నావు?
నాకా? మరి షాలేం రాజు కాదు.
ఇంచుమించు నీకు ఫోన్ చేస్తున్నా,
కాదు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. షాలేం రాజు నీకు ఫోను చేయమని చెప్పాడా? నువ్వే చేసావా?
నేనే చేసిన, నీ వీడియో చూసిన, నీది యూట్యూబ్లో నేను వీడియో చూసినా, ఫోన్ చేసిన.
షాలేం రాజు ఓకే. ఓకే. నా వీడియో చూసి షాలేం రాజు తరపున వకాల్తా పుచ్చుకొని మాట్లాడుతున్నావు. అంతేనా?
ఏంటండి?
ఇప్పుడు నువ్వు షాలేం రాజు తరపున వకాల్తా
నేను క్యాబ్ డ్రైవర్ చెప్తున్నావు, నేను క్యాబ్ డ్రైవర్ని. మీరంటే మీరు ఏం మీ వర్క్ ఏందో మాకు తెలియదు, కానీ నేనైతే క్యాబ్ డ్రైవర్ని.
ఓకే. ఆ! నేను అడిగేదేంటంటే బ్రదర్, హలో బ్రదర్,
నేను ఒళ్ళు కష్టపడి పనిచేస్తాను. ఇట్లా ఒళ్ళు నుంచి చేస్తారో ఎవరు మాకు తెలియదు, నేను చెప్తున్నా.
హలో!
తమ్ముడు వినిపిస్తుంది?
అది కాదు తమ్ముడు, చెప్పేది ఇను కొంచెం.
పెద్ద వినిపిస్తుంది అన్న.
వినిపిస్తుంది కదా! ఇప్పుడు నేనేమడుగుతున్నానంటే షాలేం రాజు తరపున వకాల్తా పుచ్చుకొని మాట్లాడడానికి ఫోను చేసావా నువ్వు అంటున్నా.
ఓకే. లేదన్న, నీ యూట్యూబ్లో నీ వీడియో చూసినాక నాకు అనిపించింది, పాపం తెలిసి మాట్లాడుతుండా తెలియక మాట్లాడుతుండా, మరి ఎట్లా మాట్లాడుతున్నాడు, పైసల కోసమా ఏంది ఏం అర్థం కాక అందుకని నీకు ఫస్ట్ ఫోన్ చేసిన
ఇప్పుడు నీకు షాలేం రాజు నీకు ఫోన్ పే చేస్తే మాట్లాడుతున్నావా నువ్వు?
అన్నా.
షాలేం రాజు ఫోన్ పే చేస్తే రూ. 10, రూ. 11 ఫోన్ పే చేస్తే ఫోను చేసావా?
శాలెంరాజు నీకు కొట్టమన్నాను అన్న, ఓ 10 లక్షలు కొట్టమన్నాడు, నువ్వు ఆల్రెడీ తీసుకుంటా అని చెప్పినాట కదా అన్న.
నేనా? నా నేను
నువ్వు తీసుకుంటా అని చెప్పినా. ఏమన్నా తెలుగుని మాట్లాడుతున్నావు నువ్వేమన్నా?
నేను చెప్పానా?
తెలుగుని మాట్లాడుతున్నా తెలుగుకుండా మాట్లాడుతున్నావా?
కాదు, నువ్వు ఎందుకు ఫోను చేసావు? ఇప్పుడు షాలేం రాజు తరపున మాట్లాడడానికి ఫోను చేసావా? ఎందుకు ఫోను చేసావు చెప్పు.
ఆన్సర్ మాత్రం చెప్పండి.
ఆ!
మీరు క్రైస్తవుల పైన పగడా పని గురించి మీరు మాట్లాడిన ముచ్చట ఏంది? తాగుబోతాడు తిరిగిపోతాడు, వాడు తాగి అట్లా చచ్చిపోయిండు, దానికి ఎంత స్టాంట్లు ఏంది, నీ ముచ్చట ఏంది?
అయితే ఈరోజు CM మాట్లాడారు చంద్రబాబు.
వ్యక్తిగతంగా
హలో బ్రదర్, నువ్వు మాట్లాడేది నేను విన్నాను.
మాట్లాడుతున్నా బ్రదర్, నువ్వు మంచి
నేను మాట్లాడేది నువ్వు వింటే, లేదంటే ఫోన్ పెట్టేయి.
నీకు వ్యక్తిగతంగా మాట్లాడుతున్నా. అస్సలు పెట్టేయా, అస్సలు పెట్టే.
ఆ?
నువ్వు మాట్లాడినా ఫస్ట్.
అదే నేను మాట్లాడేది వింటే నేను మాట్లాడతా, లేకపోతే ఫోన్ పెట్టేస్తా.
నీతో ఇంకా గంట కాదు, 2 గంటలు కాదు, 10 గంటల దాకా మాట్లాడతాను.
గంట నేను మాట్లాడతాను.
I'm free.
నువ్వు మాట్లాడేది నేను వింటున్నాను, నేను మాట్లాడేది నువ్వు వినాలి. లేకపోతే నేను ఫోన్ పెట్టేస్తా, నాకు అనవసరం.
వింటా, అనవసరం కాదన్న, నేను కరెక్టే మాట్లాడినప్పుడు అవతల వ్యక్తి సమాధానం చెప్పాలి, నేర్చుకోవాలి ఫస్ట్.
ఇప్పుడు నువ్వు అదే నువ్వు మాట్లాడావు కదా, నేను చెప్తున్నా విను. ఇప్పుడు చంద్రబాబు గారు, CM Chandrababu గారు
కులం పేరుతో రెచ్చగొడతారు, మతం పేరుతో రెచ్చగొడతారు. ఒక పాస్టర్ హైదరాబాద్ నుంచి బయలుదేరి వచ్చి తాగుతూ వచ్చి కడాన యాక్సిడెంట్ చనిపోతే ప్రభుత్వం చంపేసిందని పెడతారు, పోలీసులు చంపేశారని పెడతారు. నేను సమాచారం ఇమ్మంటాను, సాక్ష్యాలు ఇమ్మంటాం, సమాధానం చెప్పరు.
ఏంటి
నేను తెలంగాణ, నేను తెలంగాణ ముచ్చట మాట్లాడుతున్నా, ఆంధ్ర ముచ్చట నా దగ్గర చెప్పకు. తెలంగాణ, నేను తెలంగాణ ముచ్చట చెప్తున్నా, నేను తెలంగాణ.
ప్రవీణ్ ఎక్కడ చచ్చిపోయాడు? ప్రవీణ్ ఎక్కడ చచ్చిపోయాడు? ఆంధ్రాలో చచ్చిపోతే ఆంధ్ర ముచ్చట ఎందుకు మాట్లాడావు నువ్వు?
ఎక్కడ చచ్చిపోయిండు?
శాలెంరాజు ఎక్కడోడు? శాలెంరాజు ఎక్కడోడు? ఆంధ్రాలో శాలెంరాజు ముచ్చట నీకెందుకు?
వాళ్ళ ఆంధ్రనే.
ఆంధ్రాలో శాలెంరాజు ముచ్చట నీకెందుకు?
నువ్వు ఎట్లా మనిషిని మాట్లాడాలి, పాస్టర్ల గురించి మాట్లాడే అర్హత లేదు.
ఏంటి అసలు శాలెంరాజు గురించి ఇప్పుడు ఆంధ్ర ముచ్చట తెలంగాణ ముచ్చట అన్నప్పుడు ఆంధ్రాలో శాలెంరాజు గురించి నీకెందుకు?
మనిషి గురించి మాట్లాడి నేర్చుకో. నువ్వు ఫస్ట్ మనుషుల గురించి నేర్చుకోవాలి బ్రదర్. నేను చెప్పేది
ఆడు ఇప్పుడు శాలెంరాజు గారు ఇప్పుడు శాలెంరాజు తరపున నువ్వు ఒకళ్ళు తగ్గించుకున్నావు.
ఆంధ్రలో ముచ్చట చెప్తలేడు పాస్టర్ అని వ్యక్తిగతంగా.
నువ్వు మంచిగా మాట్లాడితే మాట్లాడితే ఫోన్ నెక్స్ట్ మినిట్ కట్ అయితే బ్రదర్ చెప్తున్నా.
నేను మంచిగానే మాట్లాడుతున్నా, నీకు ఇంపియకపోతే నేను ఏం చెప్పలేను. నా మాటకు అంత బేసిక్ అట్లా వస్తుంది. పాస్టర్ నేను మాట్లాడతా కాబట్టి నీకు ఇంపియకపోతే మళ్ళీ ఒకసారి అడుగు.
ఇప్పుడు నేను అడిగిన దానికి సమాధానం చెప్తున్నావా?
నేను ఆంధ్ర ముచ్చట ఏం లేదు, నువ్వు పాస్టర్ ముచ్చటనే మాట్లాడుతున్నా.
ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ అన్నప్పుడు శాలెంరాజు ఆంధ్రవాడా కాదా?
సాంబశివరావుతో
చిలకలూరుపేట ఎక్కడుంది?
ఆంధ్రాలో అయితే వాళ్ళు మనుషులు కాదు, ఆంధ్ర అయితే మనుషులు కాదా? నువ్వు మనిషి కావా, నేను మనిషిని కాదా?
మరి ఇప్పుడు ముందు అన్నదెవరు? ఆంధ్ర తెలంగాణ అన్నదెవరు?
నువ్వు మనిషి కాదా? ఫస్ట్ చెప్తున్నా. ఆంధ్రాలో అయితే ఏంది, అయితే
కాదు బ్రదర్, ఇప్పుడు నువ్వే మాట మారుస్తున్నావు ఎందుకు?
మాట మార్తే ఏం కాదు, నువ్వు కరెక్ట్ వినిపించకపోతే మళ్ళీ ఒకసారి నువ్వు రికార్డ్ చేసుకుంటున్నా, అందుకే కరెక్ట్ వినిపిస్తున్నా.
ఆంధ్ర తెలంగాణని ఫస్ట్ తెచ్చింది నువ్వు కదా. పాస్టర్ ప్రవీణ్ CM Chandrababu విషయం, చంద్రబాబు గారు ప్రవీణ్ విషయంలో మాట్లాడారంటే ఆంధ్ర ముచ్చట ఇక్కడ ఎందుకు అన్నావు?
ఎందుకన్నా నీ వీడియోలు చూసినాకనే అన్న నీ మాటలు మంచిగానే, సంస్కృతి బాగుంది
అంటే కాదు, కామన్ సెన్స్ అనేది ఒకటి ఉండాలి మాట్లాడేటప్పుడు.
నేను నీ సంస్కృతి బాగుంది, మాటలు మాట్లాడే ముచ్చట క్రైస్తవులు అంటే ఏంది ఏమో నువ్వు అని నువ్వు మాట్లాడుతున్నావు.
ఇప్పుడు షాలేం రాజు తరపున నువ్వు, షాలేం రాజు గాడు పువ్వులు పెట్టు, షాలేం రాజు గాడు
లలిత్ కుమార్ అన్న, నువ్వు ఆ రంగురాట్లాల ముచ్చట్లు మా దగ్గర మాట్లాడదు.
హలో,
25 లక్షలు 30 లక్షలు ముచ్చట్లు మా దగ్గర మాట్లాడు.
షాలేం రాజు గాడు ఆడవాళ్ళందరినీ తిట్టాడు, నువ్వు వాడి తరపున మాట్లాడుతున్నావా?
ఎవరి తరపున?
షాలేం రాజు పువ్వులు పెట్టుకున్న ఆడవాళ్ళు బజార్ వాళ్ళు అన్నాడు, నువ్వు వాడి తరపున మాట్లాడుతున్నావా?
నేను క్రైస్తవుడుగా నేను మాట్లాడుతున్నా, నేను క్రైస్తవుడుగా నేను మాట్లాడుతున్నా. యూత్ చెప్తున్నా, నేను యూత్ తిరుపతి మాట్లాడుతున్నా.
ఏంటి ఏంటి
27 ఏళ్ళు నేను ఒక మనిషిలాగా మాట్లాడుతున్నా. నువ్వు మల్లెపూల ముచ్చట నా ముచ్చట ఆ ముచ్చట కాదు. నువ్వు క్రైస్తవులను నువ్వు ఎందుకు వ్యతిరేకించి మాట్లాడనీకి? నేను క్రైస్తవం నుంచి బయటకు వచ్చిన నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు?
షాలేం రాజు గాడు ఆడవాళ్ళ గురించి ఎందుకు మాట్లాడాడు? నువ్వు సమాధానం చెప్తావా ఆడు చెప్తాడా?
నిన్ను కూడా అంటావు. ఇటు నువ్వు ఒకరిని వాడి మీద నిన్ను కూడా అరే కరుణాకర్ గాని నిన్ను కూడా అంటారు, నిన్ను కూడా అంటారు.
నువ్వు సమాధానం చెప్తావా ఆడు చెప్తాడా? నా బొచ్చు బీక్కోండి. ఒరేయ్, నువ్వు శాలెంరాజు కలిసి నా బొచ్చు బీక్కోండి రా.
ఒకరిని వాడి మీద అన్నప్పుడు అరే కరుణాకర్ గాని నిన్ను కూడా అంటారు.